అందరికీ నమస్కారం. భాస్కర్ రెడ్డి మాలపాటి, ఇతను వైసీపీ వీరాభిమాని, ఎన్ఆర్ఐ, విదేశాల్లో సెటిల్ అయ్యాడు. ఇటీవల తండ్రి చనిపోతే తండ్రి అంత్యక్రియల కోసం ఇండియాకి తిరిగి వస్తే తండ్రి అంత్యక్రియలు దాక్కుండి దాక్కుండి చేయాల్సిన పరిస్థితి ఈయనకు పట్టింది. దీనికి గల కారణం ఏంటో తెలుసా? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుల మీద ఈయన చేసినటువంటి పోస్టులే. ఒకసారి మీకు డిస్ప్లే చేస్తున్నాను చూడండి. గతంలో ఈయన చేసినటువంటి పోస్టులు ఏ విధంగా ఉన్నాయి, అవి నేను చదవాలన్న ఉద్దేశం లేదు నాకు. ఎంతమందికని చెప్తాం ఇటువంటి పోస్టులు పెట్టొద్దు, ఇటువంటి పోస్టులు పెట్టడం వల్ల మీరు ఇబ్బంది పడతారు, మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడతారని చెప్పి. ఇప్పుడు తండ్రి చనిపోతే తండ్రి అంత్యక్రియలు దాక్కుండి దాక్కుండి చేయాల్సిన కర్మ ఈయనకు పట్టింది. దీనికి గల కారణం ఏంటి? ప్రతిపక్ష నాయకుల మీద చేసినటువంటి అప్పుడు పోస్టులు. మనం ఒక పార్టీని సపోర్ట్ చేయొచ్చు, ఒక నాయకుడిని సపోర్ట్ చేయొచ్చు, ఆయన సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్ళొచ్చు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల్ని విమర్శించవచ్చు, అది వ్యక్తిగతంగా విమర్శించుకోవచ్చు. ఏ పార్టీ వాళ్ళైనా, అటు వైసీపీ వాళ్ళైనా, టీడీపీ వాళ్ళైనా, జనసేన వాళ్ళైనా అందరికీ చెప్పే విషయం ఇదే. ఈరోజు ఒక పార్టీ అధికారంలో ఉందని చెప్పి వాళ్ళ నుంచి మనకి ఏయో డబ్బులు వస్తున్నాయని చెప్పి పెచ్చిపోయి రెచ్చిపోయి సోషల్ మీడియాలో విపరీతంగా పోస్టులు పెడితే రేపొద్దున్న మీరు సపోర్ట్ చేసినటువంటి నాయకుడు ఆ పార్టీ మీ వెనకాలే నిలబడదు. ఈరోజు భాస్కర్ రెడ్డి వెనకాల జగన్మోహన్ రెడ్డి వచ్చి నిలబడ్డా? వైసీపీ నాయకులు వచ్చి నిలబడ్డారా? ఎవరూ నిలబడలేదే. శుభ్రంగా కుమ్మేశారు పోలీసులు. అంటే మనం అప్పుడు విదేశాల్లో ఉన్నాం, మన ఎవడో ఏం చేయలేడు అని చెప్పి ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టాడు. ఇప్పుడు ఇండియాకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. తండ్రి చనిపోయాడు, అంత్యక్రియలు చేయాలి, వచ్చాడు, దొరికాడు, మూయేశారు. సో అందుకనే ఏ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులైనా మీరు ఎంతవరకు లిమిట్లో మాట్లాడితే అంత మంచిది. నోరు అదుపులో ఉన్నంత వరకు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదుపు తప్పి ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడితే కనుక ఈ భాస్కర్ రెడ్డికి పట్టిన కర్మే పడుతుంది. తండ్రి చనిపోతే తండ్రి అంత్యక్రియలు, ఆయన కృష్ణా జిల్లాలో ఎక్కడో చనిపోతే నెల్లూరు జిల్లాకి తీసుకెళ్లి అంత్యక్రియలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. పోలీసులు దొరకోకుండా దాక్కుని దాక్కుని అంత్యక్రియలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంత్యక్రియలు చేసిన వెంటనే తీసుకుని పోయారు, కుమ్మేశారు. ఓ పక్కనేమో తండ్రి చనిపోయిన బాధ, ఇక్కడేమో పోలీసుల ట్రీట్మెంట్. మరీ ముఖ్యంగా వైసీపీ వాళ్ళు ఈ సోషల్ మీడియాలో చండాలమైన పోస్టులు పెట్టేవాళ్ళు వాళ్ళే ఎక్కువ. అంటే మిగిలిన పార్టీ వాళ్ళు లేరని కాదు, కానీ ముందు మొదలుపెట్టింది, దీన్ని ఆరంభించింది వైసీపీ వాళ్ళే. ఆ తర్వాత మిగిలిన వాళ్ళకి అంటుకుంది, వాళ్ళు మొదలుపెట్టారు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బోరుగడ్డ అనిల్కి, పోసాని కృష్ణమురళికి, ఇంకా చాలామందికి సోషల్ మీడియా వేదికగా పిచ్చి పిచ్చి పోస్టులు, పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టిన వాళ్ళకి అందరికీ ట్రీట్మెంట్లు అవుతూనే ఉన్నాయి. దొరికిన వాళ్ళల్లా మూసేస్తున్నారు. మీ వల్ల మీ వెనకాల ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి ఇటువంటి పోస్టులు పెట్టడం వల్ల. చూడండి, ఇప్పుడు తండ్రి చనిపోతే ఎటువంటి పరిస్థితి పట్టింది దీనికి. సో దయచేసి రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని కించపరిచేటట్టు మాట్లాడొద్దు, వ్యక్తిగత హననం చేయొద్దు. సబ్జెక్ట్ పరంగా మాట్లాడండి, క్వశ్చన్ చేయండి, అంతే, అంతవరకే.